ఉద్యోగుల చేతగానితనం వల్లే అతిసార సంఘటనలు వస్తూ ఉన్నాయి. సీజనల్ వ్యాధుల నియంత్రణకు ప్రణాళిక లేకుంటే ఎలా? కలెక్టర్లను ఉద్దేశించి చంద్రబాబు ఘాటు వ్యాఖ్యలు. జిల్లా అధికార యంత్రాంగం పాలనా వైఫల్యం, అసమర్థత వల్లే అతిసార సంఘటనలు ఎక్కువగా నమోదవుతున్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్యోగులపై మండిపడ్డారు. సీజనల్ వ్యాధుల విస్తృతి పెరగకుండా ముందుగా చర్యలు తీసుకోలేకపోవడం ఏంటని చెప్పేసి తప్పుపట్టారు. కలెక్టర్ల సదస్సులో వైద్య ఆరోగ్య శాఖపై సమీక్షలు ఆయన మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నుంచి నవంబర్ వరకు 73 అవుట్ బ్రేక్స్ నమోదయ్యాయి. పైప్ లైన్ల లీకేజీలో కలుషిత నీరు సరఫరా, ఆహారం వల్ల అతిసార సంఘటనలు పెరిగాయి. దోమల వల్ల అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, విజయనగరం, అనకాపల్లి జిల్లాలో మలేరియా కేసులు పెరిగాయి. విశాఖపట్నం, గుంటూరు, తిరుపతి, ప్రకాశం జిల్లాలో డెంగీ కేసులు, తిరుపతి, గుంటూరు, పల్నాడు, చిత్తూరు జిల్లాలో చికున్ గున్యా కేసులు ఎక్కువగా అయితే నమోదయ్యాయని పేర్కొన్నారు. దీంతో చంద్రబాబు తీవ్రంగా స్పందించారు. కలెక్టర్లను ఉద్దేశించి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. వాతావరణ మార్పులకు అనుగుణంగా బోర్లు పనితీరు పరిశీలించి పనిచేయాలని, వాటిని వెంటనే మార్చాలని, ఈ వ్యవస్థ సక్రమంగా లేనట్లయితే అతిసార సంఘటనలు ఎక్కువగా పెరుగుతాయని చెప్పారనమాట. అందువల్ల ఇకనైనా మేల్కోండి అని చెప్పేసి వీరికైతే హితోపదేశం అయితే చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇకనైనా కూడా మీరు మేలుకోవాలి తప్ప ఇలా అయితే చేస్తే కుదరదని చెప్పేసి చెప్పారనమాట. ఉద్యోగులను ఉద్దేశించి అధికారులు చేతకానంతనంతో ప్రజలకు ఇబ్బందులు అయితే కలిగించొద్దన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులపై ఆయన చేసిన వ్యాఖ్యలు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.